Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట ముప్పై ఆరో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఆరు వచనములు. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకొనెను, ఆయన కృప నిరంతరముండును. మన శత్రువుల చేతిలోండి మనల్ని విడిపించెను, ఆయన కృప నిరంతరముండును. సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చువాడు, ఆయన కృప నిరంతరముండును. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ వచనం నిరాశ సమయాల్లో మన దుస్థితిని అర్థం చేసుకుని దాని విషయమై ప్రతిస్పందించే దేవుని సామర్థ్యాన్ని నొక్కి చెబుతుంది. మన దీన దశలో మనల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు అని వ్రాసి మన కష్టాల మధ్య కూడా ఆయన అచంచలమైన ప్రేమ మరియు దయను ప్రతిబింబించే దేవుని కృప ఇప్పటికీ పనిచేస్తుందని కీర్తనాకారుడు ధృవీకరించాడు. మనం శరీరమని, వెళ్ళి తిరిగిరాని గాలి ఊపిరిలాంటి వాళ్ళమని ఆయనకు జ్ఞాపకమే. మన స్వభావం ఎలాంటిదో ఆయనకు తెలుసు. మనం మట్టి వాళ్ళమని ఆయనకు జ్ఞాపకం. ఆయన దరిద్రులను ధూళి నుంచి లేవనెత్తువాడు. అక్కర్లో ఉన్నవారిని చెత్త కుప్ప మీద నుంచి పైకెత్తుతాడు. వారిని గొప్పవారితో కూర్చోబెడతాడు. వారిని మహిమగల సింహాసనాలు ఎక్కిస్తాడు. ఆయన అత్యంత దయగల దేవుడు. ఆయన ప్రేమను ఏ కొలమానంతో కొలవలేనిది. ఆయన ప్రేమను వర్ణించుటకు మాటలు చాలవు. లోక సంబంధమైన తెలివితేటలు గలవారు, కుటిల బుద్ధి గలవారు తమ సంగతి తామే చూచుకోగలమని అనుకుంటారు. అయితే చిన్నపిల్లలాంటి విశ్వాసులకు దేవుని కాపుదల ఎప్పుడూ ఉంటుంది. తనకేమి పట్టనట్టు దూరంగా కఠిన మనస్కుడై ఆప్యాయత లేకుండా ఉండేవాడు కాడు దేవుడు. తన ప్రజలు అనుభవించే బాధ ఆయనకు కూడా బాధే. వారితో కలిసి వారిలో ఉండి ఆ బాధను ఆయన కూడా అనుభవిస్తాడు. ఇరవై నాలుగు వచనం గమనిస్తే అక్కడ మన శత్రువుల నుంచి విడిపించను అని కీర్తనకారుడు అంటున్నాడు. శత్రులు అనే ఈ పదం కీర్తనలో వంద కంటే ఎక్కువ సార్లు కనిపిస్తుంది. సాధారణంగా ఈ మాటకు శారీరకంగా శత్రువులు అనే అర్థం వస్తుంది. అయితే ఈ కాలంలో విశ్వాసులు తమ శారీరక శత్రువుల కోసం కూడా ప్రార్థించాలని మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనంలో యేసయ్య చెప్పారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పది నుండి పన్నెండు వచనం ప్రకారం మన నిజ శత్రువులు వీరు కాదని మనం గుర్తించాలి. విశ్వాసులతో చేసే పోరాటంలో సైతానుకు అనేక మంది సహాయకులు ఉన్నారు. ఆత్మలుండి అదృశ్య లోకంలో ఉన్న చాలా మంది వాడి పక్షాన ఉన్నారు. ఈ అంధకార లోకానికి సైతాను పాలకుడు దేవుడు. కానీ అందులో అదృశ్యులైన పాలకులు ఇంకా ఉన్నారు.
దురాత్మలు, దయ్యాలు, పిశాచాలు, దేవునిపై తిరగబడిన దేవదూతలంతా ఉన్నారు. అనేక మంది మనుషులు పూజించే దేవుళ్ళు వీరే అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలోను పదో అధ్యాయం ఇరవై వచనంలో చూడగలం. ఈ దేవుళ్ళు తాము మంచి వాళ్ళమని, నిజ దేవుడు తామేనని, దుష్టశక్తులను దయ్యాలను పరిమార్చే లోకనాథులం తామేనని మనుషులు నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనల్ని పాపంలో పడవేయడానికి చూస్తే ప్రతి అంధకార శక్తి నుండి యేసయ్య విడిపిస్తాడు. ప్రతి ప్రాణకోటికి ఆయన ఆహారం దయచేస్తున్నాడు. జంతువులన్నీ, పక్షులు, చేపలు తమ జీవం ఆహారం కోసం దేవునిపై ఆధారపడతాయి. దేవుడు ఎడతెగక వాటికి ఆహారం ఇస్తూ అస్తమానం సృష్టిస్తూ నూతనం చేస్తూ ఉన్నాడు. అలాగే లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వచనంలో యేసయ్య చెప్పినట్టు దేని కొరకు చింతించక ఆయనపై ఆధారపడి జీవిద్దాం. ఈ కీర్తన చివరి వచనంలో ఆకాశమందుండు దేవుడు అని యెహోవా దేవుని కీర్తనకారుడు పిలుస్తున్నాడు. ఎజ్రా, నెహెమ్యా, దానియేలు గ్రంథాల్లో దేవునికి సామాన్యంగా వాడిన పేరది. ఇది దేవుడు అన్నిటికీ పైనున్నవాడని, అన్నిటిని పరిపాలిస్తున్నాడని సూచిస్తున్నది. కాబట్టి మన జీవితంలో ఆయన చూపిస్తున్న ఎడతెగని కృపకు ఆయనకు కృతజ్ఞతలు అర్పిద్దాం. ఆయన కృపా ప్రవాహానికి ఆనకట్ట లేదు గనక మన కృతజ్ఞతార్పణకు కూడా ఆనకట్ట ఉండకూడదు. దేవుడి కొద్ది వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. అవును ప్రభా తండ్రి, నైనా నిరాశ సమయంలో, దుర్భరమైన పరిస్థితులలో అయా తండ్రినైనా మమ్మల్ని చూచి మౌనంగా ఉండే దేవుడు కాదు, కానీ మా కొరకు ప్రతి పరిస్థితిను సరిచేసి అయా తండ్రి మాకు మంచి జీవితాన్ని అనుగ్రహించే దేవుడుగా నువ్వు ఉంటున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. దేవా, నువ్విచ్చిన వాక్యం కొరకై అయ్యా నీకు ఏమి రుణం తీర్చుకోగలం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. కృప ఎంతగా మా మీద విస్తరింపచేసావు మాకు అర్థమున్నది. ఆకాశమందుండు నీవు తప్ప వేరొక దేవుడు లేడని ప్రభా మేము ఇప్పటికే నమ్ముచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, దరిద్రులు దీలు నుంచి లేవనెత్తువాడు, అక్కర్లో ఉన్నవారిని చెత్త కుప్ప మీదనేమి నుంచి పైకి లేవనెత్తువాడు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీవు అత్యంత దయగల దేవుడు తండ్రి, నైనా ఏ కొలమానంతో కొలవలేనిదయ్యా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రము. నీ ప్రేమను వర్ణించుటకు మాటలు చాలవు. లోక సంబంధమైన తెలివితేటలు గలవారు, కుటిల బుద్ధి గలవారు తమ సంగతి తామే చూచుగలవనుకుంటారు. అయితే ప్రభువా, నీ విశ్వాసులకు నీ కాపుదల ఎప్పుడు ఉంటుందని మాతో చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు. అయా, నీకేం పట్టనట్టు మౌనంగా ఉండే దేవుడు కాదు, కానీ తగిన కాలమందు తగిన సమయమందు మా అక్కర్లు తీర్చి మాకు తోడుగా ఉండే దేవుడు తండ్రి. నీకు స్తోత్రాలు. ఈ అంత దినాలలో తండ్రి, మా శత్రువు ఎవరు అని అంటే అపవాది, వాడి సంబంధించిన దూతలు. అయా తండ్రి, వాడు ప్రభా తండ్రి నైనా అనేక మనుషుల ద్వారా మా మీదకు వస్తున్నాడు, శోధిస్తున్నాడు. తండ్రి, ఈ భయంకరమైన సాతాను శక్తుల నుంచి మమ్మల్ని విడిపించమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు. దురాత్మలు, దయ్యాలు, పిశాచాలు అయా నీపై తిరగబడిన దేవదూతలందరినీ అయా తండ్రి వాడు తండ్రినైనా ఉపయోగించుకుంటూ నీ బిడ్డలపైన, విశ్వాసులపైన తండ్రి పోరాటం చేస్తున్నాడు, దాడి చేస్తున్నాడు. తండ్రి, ఆ దాడిని ఎదుర్కొని నిలబడగలిగిన శక్తిని తండ్రి ప్రతి బిడ్డకు దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. మేము తండ్రి పాపములో పడకుండునట్లు శోధంలోకి తేక దుష్టుండి మమ్మల్ని తప్పించమని అడుగుచుంటున్నాం తండ్రి. తగిన కాలంలో ప్రతి ఒక్కరి అవసరతను తీరుస్తున్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించమని అడుగుచుంటున్నాం. ఆకాశమందుండు నీవు తప్ప మాకే దేవుడు లేడు నాయన. నీవే మా దేవుడు, రక్షకుడు, మా విమోచకుడు, మా ప్రాణప్రియుడు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా కృప చూపండి, సహాయం చేయండి నాయన. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నైనా వారి జీవితాలలో ఏ సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. దేవా, కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇదిగో ఎంతమంది అయితే తండ్రి వారి యొక్క అవసరతలో ఉన్నారో, గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటుండగా వారికి సహాయం చేయమని అడుగుచున్నాం. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచున్నాం తండ్రి. అనేక వ్యసనాల కారణంగా తాగుడుకు అలవాటు పడిన వారు, వ్యభిచారణకు అలవాటు పడిన వారు, అయా మత్తు పదార్థకు అలవాటు పడిన వారందరినీ విడిపించి ఆ దురాత్మ శక్తుల నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రము తండ్రి. దేవా కృప చూపండి, సహాయం చేయండి నాయన. అంతేకాదు నాయన, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది కొంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, సహాయం చేయండి దేవా. నమ్మదగిన దేవా, కృపగలిగిన దేవా, మాకు చాలిన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. మరొక్కసారి ప్రభా తండ్రి నైనా, ఇదిగో తండ్రి నైనా, ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారి యొక్క ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారు నాయన. ఆ యొక్క ప్రతి అవసరతలు జ్ఞాపకం చేసుకుని వారి అవసరతలను తీర్చండి, నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నాం దేవా. సహాయం చేయండి నాయన. దిక్కులేని వారిని, విధురాలిని జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలుంటున్నారు, జ్ఞాపకం చేసుకో ప్రభా, సహాయం చేయమడుగుచున్నాం. ప్రతి పరిస్థితికి చాలిన దేవుడు కాబట్టి నీకే మొరపెడుతున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇదిగో ప్రతిరోజు ఈ రీతిగా నీ వాక్యాన్ని ప్రభా అనేక మందికి నైనా పంచుకుంటూ వెళ్ళటానికి నువ్వు మాకిచ్చిన కృపకై వందనాలు ప్రభా. ఇదిగో నైనా తండ్రి, ఇది నిరంతరం కొనసాగుట కృప చూపించండి అయ్యా. మా జ్ఞానం కాదు, మా యొక్క వివేచన కాదు, ఏమీ కాదు నాయన, కేవలం అంటే నీ కృప వలన మాత్రమే కొనసాగుతున్నది నాయనా. సహాయం చేయండి. ఇంకనూ తండ్రి బలమైన వాక్యాలు వచ్చుటకు నీ కృప దయచేయండి నాయన. బిడ్డలో ప్రభా తండ్రి వాక్యం ధ్యానించటంలోనూ అయా తండ్రి కొంత నేర్చుకోగలిగిన కృపను వారికి దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి నాయన. ఎంత దినాల్లో ఉంటున్నాం, ఏది నిజమైన బోధో తెలియక ప్రభా తండ్రి పాప స్థితిలో పడిపోతుండగా నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి నాయన. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నేను మాత్రమే ఇచ్చిస్తూ ఇనపులను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.